అభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పరమానందయ్య శిష్యుల కథలో కథ, అమరావతిలో అమరేశ్వరుడిచ్చిన సందేశం. పరమానందయ్య గారు బ్రహ్మముహూర్తంలో అమరావతిలో స్నానం చేసి వినాయకుడిని ప్రార్థించారు పరమానందయ్య గారు. అది అమరావతి రాజ్యం. అమరావతి రాజ్యానికి రాజధాని ధరణికోట. రాజ్యాధిపతి నరేంద్రుడు మహాశివభక్తుడు, యువకుడు, అవివాహితుడు. ఒకప్పుడు తారకాసుడి చేత స్వర్గలోకం నుంచి తరిమికొట్టబడిన ఇంద్రాది దేవతలు బ్రహ్మదేవుడి ఆదేశానుసారము ఈ అమరావతి నగరాన్ని నిర్మించుకుని కొంతకాలం ఇక్కడ నివసించారని స్థల పురాణాలు చెబుతున్నాయి. తారకాసుర సంహారార్థము జన్మించిన ఉమాసుతుడు కుమారస్వామి తారకుడికి రక్షక కవచంగా అతని మెడలో ధరించిన దివ్యలింగాన్ని ఛేదించగా ఆ లింగము 5 ముక్కలై భూలోకంలో పడింది. అది మొదటి భాగము అమరావతిలో పడింది. దాన్ని తక్షణమే ఆలయం నిర్మించారు అమరేంద్రుడు. అలాగ దివ్యక్షేత్రానికి స్వయంభువే వెలిసిన శివుడి పేరే అమరేశ్వరుడు. అమృతలింగం మిగతా 4 భాగాలు 4 చోట్ల పడ్డాయి. వాటికి పేరు ఏం పెట్టారంటే పంచారామాలు అని పెట్టారు. వీటిలో మొదటిది అమరావతి. అమరావతిలో అమరేశ్వరుడు కార్యక్రమంలో దేవతలు తిరిగి స్వర్గానికి వెళ్ళిపోగా అమరావతి రాజ్యాన్ని రాజులు ఏలుబడికి వచ్చింది. పరమానందయ్య గారు అమరావతి రాజ్య ఆస్థాన పండితుడు. మహారాజ నరేంద్రుడికి సమస్త వేద ధర్మశాస్త్రాలు బోధించిన గురుదేవుడు. ఆ పండిత పాక్రాంతుడు భక్తితో చేతులు జోడించి, శంకర, నా ప్రియశిష్యుడు, నా ప్రగాఢ భక్తుడు రాజనరేంద్రుడు నిన్ను దర్శించి నేటికి సంవత్సరమైంది. ప్రతినిత్యము నిన్ను అర్చించింది గంగ కూడా స్వీకరించిన అతను నేడు పగలు రాత్రి అనే తేడా లేకుండా మధుపాన ప్రియుడయ్యాడు. నీ సేవలో పరవశించే ప్రభువు నేడు వేశ్యామందిరంలో కాలం గడుపుతున్నాడు. తండ్రి పరమేశ్వర, పరమదయాకర, నీ ప్రియభక్తుణ్ణి పెడదారించి మళ్లించలేవా? సకల లక్షణమైన కన్యతో వివాహం జరిపించి సన్మార్గంలో పెట్టలేవా తండ్రి? నీకు అసాధ్యంగా అన్నది లేదే. నీ సంకల్పం లేనిదే చీమైనా కదలదంటారే. నువ్వు తలుచుకుంటే ఎంత అని అర్థించాడు పరమానందయ్య గారు. వెంటనే గాలి వీచింది. వీచి అంటుంది అక్కడి నుంచి ఆకాశవాణికి చెబుతుంది, పరమానంద శిష్యులు వస్తున్నారు, నీ దగ్గరికి పంపిస్తానులే అన్నట్టు ఆకాశవాణి నుంచి ఒక వార్త వినిపించింది. ఆ అనుభూతికి ఒక్కసారే పరమానందయ్య గారికి ఒళ్ళు జలజరించింది. నిజమా? శివుడి సంకల్పం లేనిదే చీమైనా కుట్టదు కదా, ఏమో ఏమవుతుందో అని పరమానందయ్య గారి ప్రశ్నలకు సమాధానంగా అమరేశ్వరుడి సంకల్పానికి ఆరంభంలా అక్కడే అమరావతి దివ్యక్షేత్రంలోనే పవిత్ర కృష్ణవేణి నది తీరంలో ఈ అద్భుత సంఘటన జరిగింది.
బుద్ధిమంతుడికి 7 పుత్రులు. వాళ్ళు ప్రతిరోజు కూడా తెల్లవారుజామునే లేచి స్వామికి ఏకాంతంగా అమరేశ్వరుడికి అభిషేకాలే చేస్తూ ఆయన అనుగ్రహం కోసం కఠోర తపస్సు చేసిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు 7 పుత్రులు. వాళ్ళ తపోదీక్షకు మెచ్చి ఈశ్వరుడు ఆకాశవాణి రూపంగా ఏం చెప్పాడంటే, మీ ఇష్టప్రకారంగా శివగణాలుగా నేను స్వీకరిస్తాను. మహాశివరాత్రి నాటి లింగోద్భవ సమయంలో మిమ్మల్ని శివపుత్రులుగా కైలాసాన్ని చేరుకుంటారు మీరు అని ఆకాశవాణి రూపంగా చెప్పి ఎంతో భక్తి ప్రవర్తనలతో అమరేశ్వరుని వాళ్ళు ధ్యానిస్తున్నారు. తారకాసుర సంహారంలో ఆ తారకాసుర మెడలో ఉన్న లింగాన్ని పగలగొట్టగా 5 భాగాల్లో 5 చోట్ల పగిలి ఆ తారకేశ్వరుడు మరణించాడు. ఆ 5 లింగాల్ని అద్భుత లింగాలుగా భూమిపై పడి పంచారామ క్షేత్రాలుగా ఖ్యాతి గడించాయి. ఏడుగురు ద్వీపాధిపతి పుత్రులు కాబట్టి వాళ్ళు నిత్యం కూడా స్నానవాటికలో స్నానం చేసి సంధ్యాదులు ఆరాధిస్తూ నీటిలోనే నుంచుని కఠోర తపస్సులు ఆచరించి అమరేశ్వరుడి అనుగ్రహాన్ని సంపాదించారు. అనుకుంటున్నారు, కొద్ది క్షణాల్లో మనము శివగణాలుగా కైలాసనాథ సన్నిధికి వెళ్ళిపోతున్నాం కదా అని అనుకున్నారు. శివుడాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు కదా. ఈ శివ సందర్భనాభిలాషులైన అమరకాంత నవయవ్వని అద్భుత రాశి చంద్రముఖి అక్కడికి వచ్చింది. నదిలో స్నానం చేయడానికి ఆమె లేచి పైకి ఒక్కసారిగా నుంచుంది. ఆ చంద్రముఖి తపోదీక్షలో ఉన్న ఏడుగురిని కూడా చూసి ఆమె కాంతులైన నన్ను చూసి మోహబుద్ధితో మీరు చూస్తున్నారా, మీరు మందమతులు అయిపోగాక అని శపించింది. అంతే. ఆమె అలా శపించిన వెంటనే ఆ ఏడుగురు కూడా మందబుద్ధులైపోయారు. ఒక మనిషి ఆకాశం నుంచి చీల్చుకొచ్చి ఆకాశవాణిగా నిలబడి, ఇంత గొప్ప మునిపుత్రులను శపిస్తున్నావా, నువ్వెందుకు ఇలా శపించావు, నువ్వెలా ఉన్నావో అలాగే ఉండిపోకాక అని ఆకాశవాణి ఆజ్ఞాపించింది. అప్పటికప్పుడే ఒక మట్టి బొమ్మలా అలా ఉండిపోయింది. నువ్వు శపించిన ఈ ఏడుగురు మునులు ఎవరో తెలుసా? ద్యుతిమంతుని కుమారులు. వీళ్ళు గొప్ప తపోనిష్టా గరిష్టలైన మునిపుంగవులు. ఆకాశవాణి ఇలా చెప్తుంది, నువ్వు దేవకన్యవనే అహంకారంతో నువ్వు శపించిన ఏడుగురు ఎవరనుకుంటున్నావు? ఈ ద్యుతిమంతుని పుత్రులు నిరంతరము తపోసాధనతో సదాశివుని మెప్పించిన మహాత్ములు. కైలాసంలో పరమేశ్వరుని నిత్యము సేవలు చేస్తూ ఉన్నారు. వీరు శివగణాలుగా నియమించబడతారని అనుకున్నారు. ఆ ఏడుగురు తపోనిష్టతో చేస్తుండగా వారిని చూశావు. వారేదో తప్పు చేస్తున్నారన్న అహంకారంతో నువ్వు వారిని ఇలా శపించావు.
మందమతులు కావాలని చెప్పి అన్నావు నువ్వు. ద్యుతిమంతుడు చాలా కోపంతో అక్కడికి వచ్చాడు. కుమారులు ఎలా అయితే మందబుద్ధితో ఉంటారో నువ్వు కూడా మానవ కన్యగా పుట్టి మానవుడిని వివాహం చేసుకుని నిండు నూరేళ్ళ జీవితం గడుపు. ఆ తర్వాతే అమరత్వాన్ని పొంది అమరావతికి వెళ్ళిపో, నీ పాప ఫలాన్ని అనుభవించు అన్నాడు ధృతిమంతుడు. ధృతిమంతుడు తన కుమారుని చూసి చాలా బాధపడి, నాయనారా, ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో మీకు ఈ అవాంతరాన్ని కలిగించింది. ఏ ఏ దేవకన్య మిమ్మల్ని శపించిందో ఆ చంద్రముఖి మీ చేతుల మీదుగా మీరే వివాహం జరిపిస్తారు. మరుక్షణమే మీకు శాప విముక్తి కలిగి కైలాసవాసులు అవుతారు. అంతవరకు పరమదయాళైన పరమానందయ్య గారి దగ్గర శిష్యులుగా ఉండండి, ఆయన సేవని చేసుకోండి. మీరు ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర అనే శని పేర్లతో ఉంటారు. 10 మందికి మంచి పని చేసి చతురార్థులు కండి అని పలికి మంత్రజలాన్ని ఆ చలనరహితుల మీద వేశాడు. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.